Friends, good morning. మనకు ఇప్పుడు పీసీ పర్చేజ్ మీద ఒక four thousand five hundred rupees purchase చేసినట్టయితే పీసీ మీద ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ఉంది. త్రీ ఇన్ వన్ షేకర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూడండి ఒకసారి. ఇందులో త్రీ ఇన్ వన్ షేకర్ అంటే ఏంటంటే మీకు షేక్ చేసుకోవడానికి పైన ఇది ఒకటి కంటైనర్ ఇచ్చారు. అలాగే మనకు సప్లిమెంట్స్ మనం ఎటైనా క్యారీ చేసుకోవడానికి, సప్లిమెంట్స్ క్యారీ చేసుకోవడానికి ఇట్లా మనకు డివైడర్స్ ఇచ్చారు. దీంట్లో ఫోర్ టైప్స్ ఆఫ్ సప్లిమెంట్స్ కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇందులో మనం ప్రోటీన్ పౌడర్ కానీ ఇట్లా ఇందులో పెట్టేసుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లా త్రీ ఇన్ వన్ షేకర్ అండి దీన్ని. ఇది ఫస్ట్ టు ఎయిటీన్త్ వరకు, ఎయిత్ వరకే మనకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద ఉంటుంది. మళ్ళీ నైన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఫైవ్ థౌజండ్ పర్చేస్ మీద, పీసీ పర్చేస్ మీద ఉంటుందండి. Very beautiful offer. తొందరగా మీరు పర్చేస్ చేసి దీన్ని గ్రాబ్ చేసుకోండి. Thank you.